Hi, good morning. నా లైఫ్ జర్నీలో ఇంకొన్ని స్వీట్ మెమరీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకే బయలుదేరామండి. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను, అలాగే చూపిస్తాను కూడా. ఫస్ట్ అయితే ఈ వ్యూని ఎంజాయ్ చేయండి చూస్తూ చక్కగా నాతో పాటు మీరు కూడా జర్నీ చేస్తున్నట్టు హ్యాపీగా ఫీల్ అవ్వండి. మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి బయలుదేరాము. ఇంత సమ్మర్లో కూడా స్నో పడుతుందండి, చూసారు కదా, చాలా బాగుంది చూడడానికి. అందుకే వీడియో అయితే తీశాను, నాకు కూడా మెమరీ లాగా ఉంటుంది కదా. అమలాపురం నుంచి రా రావులపాలెం వెళ్ళే రూటు చాలా బాగుంటుంది. చుట్టూ అటు ఇటు చెట్లతోటి అసలు చూడడానికే కాదు జర్నీ చేయటానికి కూడా బాగుంటుంది. మార్నింగ్ టైము, ఆఫ్టర్నూన్ కూడా అంత ఎండ అయితే తెలీదు. చూసారు కదా, అసలు చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇలా రావులపాలెము రాజమండ్రి మీద నుంచి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామంటే గండిపోచమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాము. పోలవరము, పట్టిసీమ, polavaram project మీదుగా అయితే వెళ్ళాము. మే నేను వచ్చేసి ఈ temple త్రీ టైమ్స్ అండి. ఇప్పుడు వెళ్ళేది థర్డ్ టైము. ఫస్ట్ టైం వచ్చి నేను మా సాయి అంత ఉన్నప్పుడు వెళ్ళాము, మా నానమ్మ తీసుకువెళ్ళారు. సెకండ్ టైం వచ్చి మొత్తం family అందరము, అంటే మా పెద్దనాన్న చిన్నాన్న మొత్తం ఫ్యా మా ఫాదర్ తరపు family అందరం వెళ్ళాము. అప్పుడు మా సాయి సెవెంత్ మంత్ ప్రెగ్నెంటు, నా బొజ్జలో ఉన్నాడు. ఇప్పుడు నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని మేము ఫోర్ మెంబర్స్ వెళ్తున్నాము గోదావరి బ్రిడ్జ్ మీద. చాలా బాగుంది, చూసారుగా మంచు మనకి కనిపిస్తుంది. నేను అలా చూస్తూ బండి మీదే వెళ్ళాము, బాగుంది. మేము స్లోగానే వెళ్తామండి, ఎక్కువ బండే వెళ్తాము, ఎందుకంటే కొంచెం బాబుకి పడదు బస్సు అది. అందులోనే ఆ రూటుకి బస్సు ఉందో లేదో కూడా తెలీదు. హ్యాపీగా బండి మీదే ఎక్కడ కావాలంటే అక్కడ స్లోగా ఆగుతూ వెళ్తాము. ఇలా మార్నింగ్ అయితే బయలుదేరాము. మేము నైన్ కల్లా temple కి వెళ్ళిపోయాము. అంటే సమ్మర్ కదా, తొందరగా రిటర్న్ అయిపోతే కొంచెం ఎండలో పడమని ఎర్లీ మార్నింగే బయలుదేరాము. దారిలో రాజమండ్రి దగ్గరలో కడియపులంక వస్తుంది కదా, మొక్కలకి చాలా ఫేమస్ ఈ ఊరు. ఇక్కడైతే ఒక పువ్వు అమ్మవారికి పువ్వుల దండ తీసుకుందామని ఫ్లవర్ మార్కెట్కి అయితే వచ్చాము. సండే రోజు రావటం వల్ల అనుకుంటా చాలా తక్కువ ఉన్నాయి. నేను ఇదే ఫస్ట్ టైము రావటము. ఒక బంతిపూల దండే ఉంది, ఇంకేమీ లేవు. మిగిలిన టైంలో చాలా ఉంటాయంట. ఇక్కడి నుంచే పూలు అనేవి చాలా వరకు వెళ్తాయి అన్నారు. సండే వల్ల ఎక్కువ లేవు అనుకుంటా నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఒక పూల దండ అయితే తీసుకున్నాము. ఇక్కడ సరే అని దండ ఎంత అని అడిగాము, ఆయన ఎంతో చెప్పారు. చేస్తాం కదా మనం ఆడవాళ్ళం అంటే బార్గెన్ చేస్తాము. ఒక్క దండకి మీరు బేరం అడుగుతున్నారా అండి అని అని ఆయన కొంచెం డిఫరెంట్గా అన్నారు. నవ్వుకొని దండ తీసుకొని వచ్చేసాము. ఇక్కడ చూసారా, పోలవరం ప్రాజెక్టులోకి ఎంటర్ అయిపోయామండి.
I think ఇవి గేట్లు అనుకుంటా. ఇది అసలు ఎక్కడ స్టార్ట్ అయ్యింది, ఎక్కడ ఎండ్ అవుతుంది, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇది ఒక I think హండ్రెడ్లో ఒక పాయింట్ అని చెప్పచ్చు. మేము వెళ్ళింది అయితే ఇంకా చాలా ఉంది. ఎంత పెద్దగా ఉందంటే, కాకపోతే దుమ్ము ధూళితో బాగా డస్ట్ పట్టేశాము. polavaram project అయితే ఏదో కొంత చూసాము, బాగుంది మొత్తం. చూ అంటే అక్కడ ఎలా చేయనివ్వరు, వే వరకే దారిలోనే రానిచ్చారు. అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. లోపల దర్శనం అయిపోయింది మాకు. వీడియో అంటే పంతులు గారు ఖాళీ లేదమ్మా, మీరు ఇప్పుడు అవ్వదు, బయటికి వెళ్ళి తీసుకోండి అని అన్నారు. చూపిస్తున్నాం కదా, మీరందరూ కూడా చక్కగా దర్శనం చేసుకోండి. ఈవిడే గండిపోచమ్మ తల్లి. ఈ temple పక్కనే గోదావరి ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మా దివ్య అక్కడ కోళ్ళు ఉన్నాయి కదా, అవి చూసి కొంచెం భయపడింది. temple చిన్నదైనా సరే చాలా క్రౌడ్ ఉందండి, జనం ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ఏంటంటే గొర్రెలు, మేకలు, కోళ్ళు అమ్మవారికి నైవేద్యం కింద చూపించుకొని అక్కడే వండుకొని తింటారు. చాలా బాగుంటుంది. చూసారు కదా, temple చిన్నగా ఉన్న జనం చూసారా ఎంతమంది ఉన్నారో. అలా మేమైతే అమ్మవారిని ఫుల్గా మీకు చూపించడానికి ట్రై చేస్తున్నారు ఆయన. వీలైనంత వరకు అయితే తీసాము. temple పక్కనే ఇలా గోదావరి ఉంటుంది. మేము నాకు నేను మా సాయి అంత ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఎలా వచ్చామో నాకైతే ఐడియా లేదు, బోట్లోనే వచ్చినట్టున్నాము. మా సాయి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు బోట్లోనే వచ్చాం. ఇప్పుడు బై రోడ్ వచ్చాము. అప్పుడు చాలా బాగుందండి. చూసారు, ఇప్పుడు షాప్స్ అయితే అన్నీ తీసేశారు. ఇక్కడ చాలా రూములు కూడా ఉండేవి. అంటే అన్నీ మేకలు అవి ఇచ్చాక అక్కడ వండుకొని తినటానికి రూములు అవి ఎక్కువ ఉండేవి. కానీ ఇప్పుడు ప్రాజెక్ట్ వల్ల మరి ఏంటో తెలియదు కానీ అన్నీ కొట్టేశారు. ఇది ఈ ప్లేస్లోనే మేకలు అవి కొడుతున్నారు. అంటే ఇక్కడ బల్లకట్లు ఉంటాయి, అవి మాకు ఎక్కడ కనిపించలేదు, ఎక్కడ ఉంటాయని అడగటానికని వచ్చాము. ఫైనల్గా రిటర్న్ వచ్చేటప్పుడైతే బల్లకట్టు మీద నుంచే వచ్చాము. ఎందుకంటే మంచి మాకు నైన్కి దర్శనం అయిపోయినా టెన్ అయింది. అప్పటికే ఎండ బాగా ఉంది, పిల్లలు ఉండలేకపోతున్నారు, ఎందుకులే. ఇటు నుంచి అయితే పట్టిసీమ మీద నుంచి అయితే, అంటే ఈ బల్లకట్టు అమ్మవారి గుడి నుంచి బల్లకట్టు మీద పట్టిసీమకు వెళ్తాం. అక్కడి నుంచి అయితే డిస్టెన్స్ తగ్గుతుంది. రాజమండ్రి రావులపాలెం అంటే ఎక్కువ పెరుగుతుంది. అందుకే రిటర్న్ అయితే ఇటు వచ్చేసాము. ఈ ఇదిలో మేము దారిలో చేసిన చిన్న చిన్న పనులు ఏంటంటే, అంటే రావులపాలెం మీద నుంచి వెళ్ళేటప్పుడు అసలు ఇవి ఎంతమందికి గుర్తున్నాయి, వీటిని ఏమని పిలుస్తారు, అసలు ఎవరికైనా గుర్తున్నాయండి? వీటిని సీమ చింతకాయలు, గుబ్బకాయలు అని పిలుస్తాము. నైంటీ కిడ్స్ వాళ్ళకైతే తెలుస్తుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఇవి దొరకటము, కనిపించటము. ఈ క్రెడిట్ అంతా మా వారికే ఇవ్వచ్చు. నేను చూపించి కోసి పెట్టవా అంటే చక్కగా ఆయన ఏమనకుండా కోసి పెట్టారు. నేను మీకు వీడియో చూపిస్తూనే ఓ పక్క నుంచి తినేస్తున్నాను. చాలా స్వీట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని వగరుగా ఉంటాయి, కానీ ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి. చాలా అంటే అసలు ఇప్పుడు పిల్లలకి ఇవేంటో తెలియదు కూడా.
మరి ఇది ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా, కానీ thank you మా హస్బెండ్కి నాకు కోసిచ్చినందుకు. ఇవంటే మా అక్కకి చాలా ఇష్టం అండి, పాపం మిస్ అయింది అది. అలా అవి కోసుకొని అమ్మవారి గుడికి వెళ్తే వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పుడు మాకు ఆత్రేయపురం మీద నుంచి వచ్చాము. ఆత్రేయపురం అంటే మీ అందరికీ తెలిసిందే, పూతరేకులు చాలా ఫేమస్. అలాగే పాలకోవా కూడా. పాలకోవా అయితే వేడి వేడిగా అప్పుడే గిన్నెతో తీసుకొచ్చి చుడుతున్నారండి నెయ్యి వేసి. అసలు ఎంత వేడిగా ఉందో అంత వేడిది పట్టుకొని చేస్తున్నందుకు హ్యాట్సాప్ చెప్పచ్చు. వేడివేడిగా కట్టించుకున్నాము, పావు కిలోనే తీసుకున్నాము. వీడియో తీయలేదు, ఆ ఎండకి ఉండలేకపోయాము వెళ్ళి నీళ్ళు అలా కూర్చొని, అందుకే వీడియో అయితే తీయలేదు. మా సాయి ఇక్కడ చూపిస్తున్నాడు కదా, వీడు పెద్ద తిండి దొంగండి. చిన్నది టేస్ట్ చేసి చెప్పమ్మా అంటే వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి మీరు, ఎంత కష్టంగా తిన్నాడో. చిన్నది కొరికి బాగుంది అంటున్నాడు. వాడి కామెంట్ పక్కన పెడితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పూతరేకుల విషయానికి వస్తే ఎవ్వరికీ నేనేం చెప్పవసరం లేదు, పూతరేకులు అంటేనే చాలా బాగుంటుంది. అందులోనే ఆత్రేయపురం పూతరేకులు అంటే ఇంకెవ్వరికీ చెప్పవసరం లేదు. మేము ఒక బాక్స్ అయితే తీసుకున్నాము. ఇవి కాస్ట్ రేంజ్ అయితే ఉంది one fifty, two hundred, two fifty, three hundred అలాగా. కాస్ట్ పెరిగే కొద్దీ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తారంట. మేము త్రీ హండ్రెడ్ రూపీస్ది తీసుకున్నాము. ఇక్కడ కూడా చిన్న ఇష్యూ అయ్యింది. అది ఏంటంటే మీరు ఇటు వైట్గా ఉన్న వైపు నుంచి చూస్తే, అంటే మేము కొన్ని బెల్లము కొన్ని పంచదారవి తీసుకున్నాము. ఈ వైట్గా ఉన్నవి చూస్తే అవి ముందు చుట్టారు, మన ముందే చుడతారు. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు. మా వారేమో అబ్జర్వ్ చేస్తున్నారు, త్రీ హండ్రెడ్ రూపీస్ కదండి అసలు డ్రై ఫ్రూట్సే వేయట్లేదని ఆయన కోపంగా అడిగితే ఇంకెంతకన్నా ఎక్కువ వేస్తారా అని చెప్పి అలాగ చిన్న ఇష్యూ అయితే, చిన్న ఇష్యూ అంటే ఏం కాదు, త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా మీరు అసలు సరిగ్గా చుట్టట్లేదు అని అడిగేసరికి వాళ్ళు ఇంకా లాస్ట్కి వచ్చేసరికి చూసారా డ్రై ఫ్రూట్స్ అయితే ఎన్ని ఉన్నాయో. ఇలా ఒక బాక్స్ అయితే తీసుకున్నాము, చాలా బాగుంది. ఇంటికొచ్చి తిన్నాం మేము. ఇదండి మేము గండిపోచమ్మ గుడికి వెళుతూ జర్నీలో మా మెమరీస్ అన్నీ ఇవే. మీకు అయితే చూపించాను, నచ్చింది అనుకుంటున్నాను.